గురుమధ్యే స్థితం విశ్వం విశ్వమధ్యే స్థితౌ గురుః గురుర్విశ్వం నచాన్యోస్తి తస్మై శ్రీ సాయి గురవే నమః. శ్రీ గురుభ్యో నమః. జీవన సత్యం సాయితత్వం కార్యక్రమానికి స్వాగతం. వేల కోట్ల మంది జీవితంలో కనిపిస్తున్నది అది. కానీ ఈ ఆధ్యాత్మిక జీవితంలో, ఆధ్యాత్మిక జీవితం అంటే మన జీవితం అని అర్థం. ఆది ఆత్మికమైనటువంటి జీవితం. ఆధ్యాత్మిక జీవితంలో అంటే మీ లైఫ్, నా లైఫ్, మన జీవితానికి సంబంధించినటువంటి విద్య అదే బ్రహ్మ విద్య. ఆ బ్రహ్మ విద్యలో కనుక మనం నిష్ణాతులమైనట్లయితే, సర్వశాస్త్రాలు చెప్తున్నది ఒకే అంశం, నీవెవరో నువ్వు తెలుసుకున్నట్లయితే, అదే మహాత్ముల యొక్క జీవితం యొక్క పరమార్థం కూడా వాళ్ళు చేసింది కూడా అదే, వాళ్ళు ఒకవేళ చెప్పి ఉంటే చెప్పింది కూడా అదే, రెండోది లేదు. దానిని పొందటానికి ఒక 2-3 మార్గాలను మనకి ప్రవేశపెట్టారు. నిజం చెప్పాలంటే అసలు ఈ సమస్యకి కారణం ఏంటండి, దేని నుంచి మనం బయటపడాలి అంటే నా నుంచి నేను బయటపడాలండి. I am the problem, the individual is the problem. వేరేవాడెవడు మనల్ని హింస పెట్టట్లా, మనల్ని మనమే హింస పెట్టుకుంటూ ఉన్నాం. కాస్త గమనించుకోండి. ఈ నేను నుంచి బయటపడటానికి మనం ఏం చేస్తున్నాం? ఏ యాత్రకో పోతున్నాం. ఆ యాత్రకు పోతే మాత్రం నేను నా వెంటే ఉన్నాగా. అందుకోసమే చూడండి, ఏ యాత్ర చేసినా వాడికి సుఖం లేదు, శాంతి లేదు. ఇది రాసి పెట్టుకోండి. మన జీవితంలో కనిపిస్తూ ఉందిగా, ఇంకేంటి కావాలి? ఎక్కడికే పోనివ్వండి, ఆ లైన్లలో సరిపోయా ఆ తోసుకోవటం, కొట్టుకోవటం, అదే తీసుకొని బయటపడటం, అమ్మాయి అంటాడు ఇంటికి వచ్చి. ఈ నేనుని ఎవరైతే కొంతవరకు ఆ డిస్టెన్స్ తీసుకురాగలుగుతారో అప్పుడు వాడికి సౌఖ్యం వస్తుందండి. వెళ్తే వెళ్ళవచ్చు సరదాగా, దానికేం పెద్ద విషయం ఏం కాదు, వెళ్ళొచ్చు. ఎందుకంటే ఒకప్పుడు క్షేత్ర దర్శనం వేరండి, ఇప్పుడు క్షేత్ర దర్శనం వేరు. ఇందాక అనుకున్నాం కదా మనం, ఒకప్పుడు క్షేత్ర దర్శనం అంటే అసలు ఇక్కడి నుంచి అక్కడ వెళ్ళటానికి కొన్ని నెలల కాలం పట్టేది. అంత సమయం ఎవడికుంది అసలు ఇప్పుడు? ఏదో గోడ కొట్టిన బంతిలాగా పోవడం రావడం ఒకేసారి. అట్లా నెలల తరబడి వెళ్ళిన వ్యక్తి అక్కడ ఆ క్షేత్రంలో ఉండేవాడు, ఆ క్షేత్రంలో మహనీయుల్ని కలుసుకునేవాడు, వాళ్ళు చెప్పినటువంటి విద్యని నేర్చుకునేవాడు, తద్వారా తన జీవితాన్ని మార్చుకునేవాడు. ఒకవేళ తిరిగంటూ వస్తే తను దివ్యమైనటువంటి స్థితిలో తిరిగి వచ్చేవాడు. ఇప్పుడు ఓన్లీ షెల్స్ ఉన్నాయి అంతే, దాదాపు లైఫ్ ఏది? లైఫ్ ఏమీ లేదు. ఉన్నా మనకు అందే స్థితిలో లేదు. Maybe say that way. ఎందుకంటే we are too fast, we just go there and we come back, that's all. Overnight ఎక్కడికైనా సరే.
కాబట్టి సమస్య ఎక్కడ ఉన్నది అంటే, ఏ పరిస్థితి ఎట్లా మారినా నాకు నేనే సమస్య. ఇది పచ్చి నిజం. అంటే ఎవరైనా సరే సమస్య నుంచి బయటపడాలి. సాయి సచ్చరిత చదివితే ఏమవుతుంది, భగవద్గీత చదివితే ఏమవుతుంది, భారతం, భాగవతం, రామాయణం, ఉపనిషత్తులు ఏమి చదివినా జరగవలసింది ఏంటంటే ఒకటే ఒకటే, you are the trouble maker. దీనికి గురువు దగ్గర సర్వస్వ శరణాగతి చేసి తీరాలి. ఎందుకంటే అది లేదనుకోండి, ఇలా చెప్తే అఫెండ్ అవుతాం, నాకు నేనెట్లా సమస్య అవుతానండి అని ప్రశ్న వస్తుంది. అందుకు గురువు దగ్గర శరణాగతి చేయనాయన, శరణాగతి చేయనాయన అర్థం. ఎందుకంటే when you really surrender, first of all you can't listen anything. నువ్వు సరెండర్ కాకుండా ఏమి వినలేవు. ఫస్ట్ ఆఫ్ ఆల్ వినగలమా? అసలు వినటం అనేది ఇంపాసిబుల్ అండి. అక్కడ చెప్తూ ఉంటే ఇక్కడి నుంచి మొత్తం రిజెక్ట్ అవ్వటం, యాక్సెప్ట్, రిజెక్ట్, యాక్సెప్ట్ జరుగుతూ ఉంటుంది. ఎందుకంటే నాకు నచ్చింది నేను తీస్తుంటే, ఇష్టమైన తోసేస్తుంటా. ఇంకా నువ్వు చివరికి ఎట్లా వచ్చావు అట్లా మిగిలినావు, ఇంక నేర్చుకుందే ఉంది. So learning itself is very difficult. అందుకోసమే పూర్వకాలంలో మన ఋషులు ఒక విద్యార్థి వస్తే వచ్చాడు తెరవు కదా అని చెప్పి లాక్కుని కూర్చోబెట్టేవాడు కాదు. వాడికి ఎన్నో పరీక్షలు పెట్టి కానీ వాడి క్లాసులో కూర్చోబెట్టేవాడు కాదు. ఎందుకని? వాడికి అసలు ఆ రిసెప్టివిటీ ఉందా లేదా, ఆ సంస్కారం ఉందా లేదా, వాడు వినేటువంటి గుణం ఉందా లేదా, ఈ లక్షణాలు లేనప్పుడు నిర్మోహమాటంగా వీళ్ళు రిజెక్ట్ చేసేవాళ్ళు స్టూడెంట్. ఎందుకంటే it's no use. Use సంగతి తర్వాత పెట్టండి, వాడి వల్ల న్యూసెన్స్. కాబట్టి ఆ గురువుగారి దగ్గర శిష్యులందరూ కూడా ఖచ్చితంగా అనతి కాలంలోనే త్వరలోనే ఒక స్థితికి స్థాయికి వచ్చేటువంటి వారు. కాబట్టి వారంతా కూడా ఆ గురువుగారి యొక్క ఆశీస్సుల చేత, వారి యొక్క విద్యాభ్యాసం చేత, వారి దగ్గర నుంచి నేర్చుకున్నటువంటి విద్య చేత ప్రపంచంలోకి వస్తే ప్రపంచంలో ప్రశాంతంగా ఉండేది. ఇప్పుడులా కాదు. ఇప్పుడు మన విద్య అయిపోయి వస్తే ఎట్లా ఉంది చూడండి, భయంకరంగా ఉంటుంది. It's all based on money, that's all. Who cares? You don't have marks, pay the money. డబ్బులు లేవా, ఎంబీబీఎస్ సీట్ రావాలా, ₹1 కోటి కట్టు, అయిపోయింది. వాడి తర్వాత ఎంతమంది ఆయన చంపచ్చు, బాధ లేదు. సో మన వ్యవస్థ మనం చూస్తే అర్థమైపోతుంది, దానికేం పెద్ద తెలివితేటలు అక్కర్లే. Because we are the one created that society. ఎవరు క్రియేట్ చేశారు? మనమే. మన స్వార్థం కోసం, మన స్వలాభం కోసం we are the creators of society. మళ్ళీ వచ్చే కార్యక్రమంలో అనేక విషయాలతో కలుద్దాం.
Swatantra Bhakti YouTube channel support చేయండి.
మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ స్నేహితులకు శ్రేయాభిలాషులకు షేర్ చేయండి.
మీ అభిప్రాయాలను కామెంట్ చేయండి.
సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Swatantra Bhakti YouTube channel, please like, share and subscribe.